బండి వదులు ఆడంది, బండి ఆడంది.
హలో అండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
అన్న ఎంత పిన్? 8.
హలో,
నా దాంట్లో కూడా అట్టాగే వస్తుంది అందుకు. ఏం 360 180 440 కూడా. ఏంది ఆడాడే తిరుగుతుంది. ఫ్రెండ్స్ ఒకసారి లైవ్ చూసేవాళ్ళు ఆ 10 మంది కూడా కామెంట్ చేయండి, ఎట్ట వస్తుంది, కట్ అవుతుందా ఏంది ఎవరు. ఇదిగో
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో KSR బుల్స్ జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జాలే హనుమంతరావు గారు దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి.
ఎర్రన్న గారు హాయ్ అండి.
మంచి కాంపిటీషన్ జతలు అన్ని జతలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఇప్పుడు కూడా కట్ అవుతుందా?
ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ ఇప్పుడు బాగానే ఉంది. ఏ ఇదా 12 క్వింటాలండి స్టోన్ వెయిట్ 12 క్వింటాలు. లైవ్ కట్ బాగానే వస్తుంది నాకు వేరే ఫోన్లో. ఇందాక కట్ అయింది, ఇందాక కట్ అయింది. Okay okay brother, thank you. ఇందాక లైవ్ కట్ అయిందిలే.
జాలే హనుమంతరావు గారు దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో, 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివాధృవ.
ఏయ్ లోడింగా కట్ అవుతుందా? ఏంది ఇది? నిన్న బాగానే వచ్చింది కదా, దీనికి ఏమి లైవ్ ఈరోజు?
కట్ అవుతుందా? లేదు కదండి, కట్టు బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు కట్ అవుతుందా? నిమిషం ఆగండి, నేను నెట్వర్క్ స్విచ్ చేస్తాను.
హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఇప్పుడు ఓకేనా? ఒకసారి చెక్ చేయండి, నెట్వర్క్ చేంజ్ చేశాను.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ఇప్పుడు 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 చూడండి, ఇప్పుడు చూడండి, నెట్వర్క్ చేంజ్ చేశాను. నెట్వర్క్ చేంజ్ చేస్తే రీఛార్జ్ చేయాలి. అన్న ఫోన్పేలో అమౌంట్ ఉందా? 50 రూపాయలు.
మూడవ జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి.
ఓకే అండి,
ఈ యొక్క పోటీలకు మాకు ఎంతగానో సహకరించినటువంటి కమిటీ వారు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు, గాది విక్టారెడ్డి గారు, గాయమ్మారెడ్డి గారు మరియు సర్విల్ల మనోజ్ రెడ్డి గారు. వీరందరికీ మా శుభోదయ యువజన సంఘం అధ్యక్షులు గాద జయభరత్ రెడ్డి గారి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
ఇప్పుడు నాకు వేరే ఫోన్లో లైవ్ కూడా చాలా తేడా కనిపిస్తుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే దీనికే
డిఎంకే బుల్స్ డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి.
ఇదన్నా చెప్పా.
ఎద్దుల యాజమాన్యం వారికి ప్రతిరోజు భోజనం నిర్వహించడం జరుగుతున్నది.
రాలేదండి.
ఈ యొక్క భోజనం నిర్వహణలో మాకు సహకరిస్తున్నటువంటి ఈదర మల్లికారెడ్డి గారు, గాద రాజమోహన్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసెఫ్ రెడ్డి గారు, తుమ్మా జోసెఫ్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి బాలరెడ్డి గారు, బోయపాటి ఆనందరెడ్డి గారు, కాయం సతీష్ రెడ్డి గారు, ఏరువ సుందర్ రెడ్డి గారు, గాదర్ పెద్దాందో రెడ్డి గారు, వీరందరికీ వారి సేవలకు గాను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చేసేసానండి. రీచార్జ్ చేసేసాను. ఫోన్
అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగినది.
ఫోన్‌పే లైవ్ ఇచ్చే ఫోన్‌లో ఉంది నాకు
ఈ యొక్క మంచినీటిగా, ఈ యొక్క మంచినీరు దాతలుగా కీర్తిశేషులు రాయ పౌల్ రవీందర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం రాయ బ్రదర్స్, అలాగే టెన్త్ దాతగా తిరుమల రెడ్డి అభిరామ్ రెడ్డి గారు, మడనపల్లి.
ఓకే. నెట్వర్క్ చేంజ్ చేశాను. నెట్వర్క్ చేంజ్ చేసేసాను. ఎయిర్టెలే పెట్టావా నువ్వు? బానే ఉందా? జియో హ్యాండ్ ఇచ్చింది. ఏమో పోతా ఉంది అది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎయిర్టెలే.
జాలి హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే రావాలి.
లేదు లేదు, చేశానండి. రీఛార్జ్ చేస్తేనే కదా ఇప్పుడు మీకు లైవ్ వస్తుంది. రీఛార్జ్ మనకి అలాంటి ఏమి ఉండవు, వస్తే వచ్చేస్తాం అంతే.
ప్రదర్శన పూర్తయిన వెంటనే కాటితో సహా బయటకు వెళ్ళటం, కట్టుకుని కాటి తదుపరి జత కాటితో సహా లోనకి రావాలి. కాటి కట్టుకుని. జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి. 5 నిమిషములు ఉన్నది.
చాలా తేడా ఉందండి జియో నెట్వర్క్కి ఎయిర్టెల్ నెట్వర్క్కి. నాకు ఇందాక జియో కూడా అసలు బ్లర్ అవుతుంది. బిట్ రేటు 8000 ఉన్నా కూడా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉన్నారు. నాలుగో జత వారు రెడీ చేసుకోవాలి. 4 నిమిషములు ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో.
అన్నా ఆనకి వస్తావా నాతో పాటు రూమ్కి? ఆనక నాతో పాటు వస్తావా రూమ్కి? ఏడా ఇదే అల్లది అల్ల ఇల్లే ఎదురు కనిపిస్తుంది చూడు అక్కడ సిమెంట్ కలరు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జాలి హనుమంతరావు గారు హనుమాన్ మెడికల్స్ దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. ఒక చేతితో.
మా గాలి మాత్రం భలే ఉందన్న, సాహా నిద్ర వస్తుంది.
2 నిమిషములు ఉన్నది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 10 అడుగులు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో KSR బుల్స్ జాలే హనుమంతరావు గారు, హనుమాన్ మెడికల్స్, దాచేపల్లి వారి జత లాగిన దూరము 2310 అడుగుల 11 అంగుళములు. 2310 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.